ఉదయాన్నే పాల ప్యాకెట్ కొనాలంటే నాలుగు అడుగులేసి రోడ్డు పక్కనున్న దుకాణానికి వెళ్తే సరిపోతుంది కానీ తిరిగి వచ్చేటప్పుడు ఆ నాలుగడుగుల దూరం కాస్త నాలుగు కిలోమీటర్లైతే అయ్య బాబోయ్ అనక తప్పదు అత్సబ్ అలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న కాలనీవాసులు రోడ్డు విస్తరణ పనుల వల్ల ఇరువైపులా గ్రిల్స్ ఏర్పాటు యూటర్న్ తొలగింపుతో విలువైన సమయం ఇంధనం వృధా అవుతోంది హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి విస్తరణ పనులతో ప్రయాణికులు వాహనదారులు పడుతున్న కష్టాలివి హైవే పూర్తయితే రై రై మనీ దూసుకెళ్లొచ్చని అనుకున్నారు ఆ సౌలభ్యం మాట అటుంచితే కొత్త కష్టాలు వచ్చిపడ్డాయి వనస్థలిపురం నుంచి ఔటర్ రింగ్ రోడ్డు వరకు రోడ్డు పనులు జరుగుతుండటంతో ఇరువైపులా ఉన్న వందలాది కాలనీల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాహనదారులైతే కిలోమీటర్ దూరానికి నాలుగు కిలోమీటర్లు వెళ్తే కానీ యూ టర్న్ తీసుకోలేని పరిస్థితి విద్యార్థులు ఉద్యోగులు వ్యాపారులు కార్మికులు ఎంతో మంది రోజువారీగా ప్రైవేటు వాహనాలు ఆర్టీసీ బస్సుల్లో ఇదే రోడ్డుపై రాకపోకలు సాగిస్తుంటారు అయితే తాము దిగిన చోటు నుంచి అవతలి వైపు వెళ్లాలంటే కనీసం నాలుగు కిలోమీటర్ల దూరం నడవాలి లేదంటే ప్రాణాలకు తెగించి రోడ్డు దాటాల్సిందే ఈ క్రమంలో ప్రమాదాల బారిన పడుతున్నారు గతంలో హయత్నగర్ వర్డ్ అండ్ డీడ్ పాఠశాల నుంచి వనస్తలపురం సుష్మా వరకు పది చోట్ల యూటర్న్లు ఉండేవి ప్రస్తుతం రెండు మాత్రమే అందుబాటులో ఉంచి మిగతా వాటిని మూసివేశారు ఒకటి ఆటోనగర్ వద్ద మరోటి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న హయత్ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద దీంతో ఇటు ఉన్న వారు రోడ్డుకు అటువైపునకు వెళ్లాలంటే సుమారు మూడు కిలోమీటర్ల దూరం వెళ్లక తప్పడం లేదు నుంచి మనకి యూటర్న్ చేయాలంటే పోతే వెళ్ళాలి లేదంటే ఈ మధ్యలో ఉన్న నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ లో చాలా ఇబ్బందికరం ఉంది మేము చేసేది ఇక్కడ అక్కడ నుంచి మళ్ళీ యూటర్కి అటు వెళ్ళాలన్నా ఇటు వెళ్ళాలన్నా అంతా త్రీ టు ఫోర్ ఫోర్ కిలోమీటర్స్ మాకు ఇబ్బంది అనిపిస్తుంది అక్కడ ఆటో నగర్ నుంచి ఇక్కడ దాకా యూ టర్న్ ఒకటి లేదు ఇక్కడ నుంచి మళ్ళా లక్ష్మారెడ్డి పాలెం దాకా యూ టర్న్ లేదు చాలా ఇబ్బందికరం అవుతుంది ఎప్పుడైతే జర కొంచెం మాకు యూటర్న్ చేయడానికి సౌకర్యం ఇస్తారో అదే సంతోషం అని కోరుకుంటున్నాము మేము అక్కడ నుంచి ఇక్కడ దాకా తిప్పుకోండి రావడానికి మూడు కిలోమీటర్ల దాకా గిట్ట మాకు యూటర్న్ లేదు మాకు ఇక్కడ హైత్ నగర్లా యూటర్న్లతో చాలా ఇబ్బంది అవుతుంది ఎటువైనా రెండు కిలోమీటర్లు తీసుకొని యూటర్న్ చేయవలసి వస్తుంది అటు సైడ్ ఇటు సైడ్ ప్రాబ్లం అంటే ఇక ప్రాబ్లమాటిక్ ఫ్రిడ్ చేస్తున్నాం మరి ఏం చేస్తాం ఆ యూటర్ను లాంగ్ యూటర్ను ఇప్పుడు ఐదున్నర అంబర్పేట్ లేకనా ఉంటే దిగాలి యూటర్న్కు మళ్ళీ అడుగున్నర దిగాలి ఇంకా అట్లా ఉన్నది పరిస్థితి వన్ సైడ్ అయింది కదా వన్ సైడ్ అయితే వెహికల్స్ వన్ సైడ్ వస్తున్నప్పుడు దాటేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది ఇంకా నైట్లో అయితే కొంచెం కష్టం అందరూ ఒకటే సార్ వెహికల్స్ అని వచ్చేసరికి దాటాలన్నా కొంచెం ఇబ్బంది ఉంది చాలా ఇబ్బందిగా అవుతుంది సార్ అసలు ఇది ఎప్పుడవుతుందో కన్స్ట్రక్షన్ కూడా అర్థం కావట్లేదు ఆ చాలా ఇబ్బంది పడుతున్నాం అసలు అవుతుంది సార్ పావు గంట పైనే పడుతుంది ఇరవై నిమిషాలు కూడా పడుతుంది ఒక్కొక్కసారి మామూలుగా ట్రాఫిక్ ఆగిపోతే మళ్ళీ ఇబ్బంది ఇబ్బందిగానే ఉంటుంది రహదారిపైకి ఇతరులు రాకుండా ఇటీవల రోడ్డుకు ఇరువైపులా సర్వీస్ రోడ్డును ఆనుకుని గ్రిల్స్ తో పాటు మధ్యలో డివైడర్ పై ఇనుపరాడ్లు ఏర్పాటు చేశారు దీంతో జాతీయ రహదారిపై సమస్య మరింత జటిలంగా మారింది భాగ్యలత కాలనీ లెక్చరర్స్ కాలనీ వినాయక్ నగర్ కాలనీ బాలాజీ నగర్ హైకోర్టు కాలనీ చుట్టూ ఉన్న చాలా ప్రాంతాల ప్రజలు రోజూ జాతీయ రహదారిపైకి వచ్చి బస్సులు ఎక్కి వెళ్తూ ఉంటారు జాతీయ రహదారికి గ్రిల్స్ వేయడంతో రోడ్డు మార్గం పూర్తిగా మూసుకుపోయింది అయితే భాగ్యలత బస్టాప్ వద్ద మాత్రం ఒక మీటర్ వరకు గ్రిల్స్ వేయకుండా వదిలేశారు దీంతో హైకోర్టు కాలనీ భాగ్యలత ఆర్టీసీ బస్ డిపో తొరూరు ఎక్స్ రోడ్డు వద్ద గ్రిల్స్ ను ఎక్కి ప్రధాన రోడ్డు దాటుతున్నారు హయత్నగర్ కృష్ణవేణి ఆసుపత్రి ఎదుట ఒకవైపు జాతీయ రహదారి ప్రధాన రోడ్డు నిర్మిస్తున్నారు మూడు రోజులుగా రోడ్డును తవ్వి కొత్త రోడ్డు వేస్తున్నారు దీంతో ఒకవైపే వాహనాల రాకపోకలు సాగుతున్నాయి ఇక్కడ రెండు యాక్సిడెంట్లు అయిన ఇక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ వల్ల చాలా ఇబ్బంది ఉంది ప్లస్ ఇంకోటి ఏంటంటే మళ్ళీ మీ ఇక్కడ మా ఆఫీస్ దగ్గర నియర్ బై ఉంది ఇక్కడ నుంచి మీ ఆటన్ పోవాలి మళ్ళీ ఆటనార్ నుంచి ఎక్కడికి మళ్ళీ అయితనారు బా వచ్చి దాటిన తర్వాత మళ్ళీ అన్ ఉంది ఈ డిస్టెన్స్ లోకెందు అప్ అండ్ డౌన్లో ఫోర్ కిలోమీటర్స్ పడుతుంది ఇట్లా మాకు ఫ్యూల్ కూడా వేస్ట్ అయిపోతుంది రాంగ్ రూట్ పోతే మనకు పోలీస్ గురించి తెలుసు చాలా వెయ్యి చాలా ఇబ్బంది అవుతుంది డైలీ క్రాస్ చేయడానికి వెహికల్స్ చాలా వస్తున్నాయి కదా నాన్ స్టాప్ వస్తుంటాయి ఇక్కడ సిగ్నల్ అనేది ఉంటేనేమో వెహికల్స్ ఆగుతాయి ఆ లోపు చేసుకోవచ్చు కానీ ఇక్కడ సిగ్నల్ కూడా ఎక్కడ లేదు చిన్నపిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు స్కూల్ పిల్లలు కూడా అప్పుడేమో టూ ఉండే ఇప్పుడు ఫోర్ రోడ్స్ అయ్యే వరకు ఫోర్ చేయడానికి టైం పడుతుంది తొందరగా కంప్లీట్ అయ్యి వాకింగ్ది అది స్టెప్స్ వస్తే బాగుంటుంది రోడ్ క్రాసింగ్ చేసేది తొందరగా రోడ్డు పూర్తి చేయాలని కోరుకుంటున్నా సింగిల్ రోడ్ ఉంది ఇక్కడ ఆ సింగిల్ రోడ్ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఈజీ క్రా చేస్తానికి ఉండే ఇప్పుడు నాలుగు నాలుగు రోడ్లు అయితే వాళ్ళకి ఎంత ఫ్లే ఓవర్ కట్టే మంచిగా ఉంటుంది సార్ ఇక్కడ ఫ్లే కట్టుకుంటే దాని కిందకి వెళ్ళిపోతానికి మంచిగా ఉంటుంది ఇప్పుడు ఆ పెద్దోళ్ళు చాలా కష్టం వాళ్ళని వాళ్ళంతా ఒక పది మంది అయినా జమ అయ్యి అట్లా అట్లా వస్తున్నారు రోడ్డు విస్తరణతో పాటు సర్వీస్ రోడ్లను గ్రిల్స్ తో మూసివేసినప్పుడు ప్రజలకు అసౌకర్యం కలగకుండా అక్కడక్కడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు నిర్మించాల్సి ఉంది కానీ పనిచేయకుండానే గ్రిల్స్ ఏర్పాటు చేశారు డివైడర్ మధ్యలో రాడ్డు బిగించారు ప్రయాణికులు అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు వెళ్ళలేక నానా హైరాణ పడుతున్నారు రోడ్డు విస్తరణ ప్రజలకు ఎదురవుతున్న ఇబ్బందులపై జాతీయ రహదారుల సంస్థ అధికారులను ఫోన్ ద్వారా ఈటీవీ వివరణ కోరగా విస్తరణ పనులు నిబంధనల ప్రకారమే జరుగుతున్నాయని తొందరలోనే పూర్తవుతాయని తెలిపారు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లకు ఇంకా అనుమతులు రాలేదని పనామా హయత్నగర్ పైవంతనల నిర్మాణానికి సంబంధించి అనుమతులు రావాల్సి ఉందని స్పష్టం చేశారు